బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్దీ మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా గట్టిపడుతుంది. ఆ సహాయం చేయడానికి కొద్దిగా ఎక్కువగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా మీరు సహాయపడాల్సి ఉంటుంది. పని రంగంలో పెద్ద అవకాశాలు మీకు రాబోతున్నాయి. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈ రోజు జీవితంలోని అన్ని మీరు అన్ని అనుకూలతలను అనుభవించబోతున్నారు. వ్యాపారంలో కూడా లాభం చేకూరే అవకాశాలు ఉన్నాయి. స్నేహితుని సహకారం పూర్తిగా అందుతుంది. ప్రమోషన్ గురించి కూడా శుభవార్త అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మీరు స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రోజు రాశివారు తెలివైన మరియు స్వార్థం గల వ్యక్తులను దూరంగా ఉంచాలి. పని రంగంలో మీకున్న చెడు పరిస్థితులను మీరు తెలుగు తొలగించుకోగలుగుతారు. ఈ రోజైతే ఈ రోజు అడ్డంకులన్నీ కూడా తొలగించుకునే సామర్థ్యాన్ని మీరు ఖచ్చితంగా కలిగి ఉంటారు. మరి మీకు ఈ రోజు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉన్నది. వివాహం కాని వారికి మరి మంచి సంబంధాలు అయితే పెళ్లి కొరకు కుదిరే అవకాశాలు ఉన్నాయి. సంపన్నుల కుటుంబం నుండి పెళ్లి కుదిరే అవకాశాలు అయితే ఉన్నాయి ఎక్కువగా. మరి ఎక్కువ మొత్తంలో ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. మరియు ఈ రోజు మీకున్నటువంటి అప్పుల సమస్య నుండి కూడా మీకు బయటపడడానికి మార్గాలు లభిస్తాయి. ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నాలు అయితే చేయాలి. ఇక కుటుంబ సభ్యులకు సలహాలు ఇస్తారు. మరియు ఈ రోజు భావోద్వేగ సంబంధాలలో కూడా పాల్గొనడం జరుగుతుంది. ప్రేమికులకు ఇక శుభదినముగా ఉన్నది. మరియు ఈ రోజు ఎక్కువగా మరి ప్రేమలో సులభంగా గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సంబంధాలలో దృష్టిని అయితే కొనసాగిస్తారు. ప్రియమైన వారికి సలహాలు ఇచ్చే స్థితిలో అయితే మీరు ఉంటారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. సంబంధాలలో అప్రమత్తంగా ఉండాలి. భార్యాభర్తల మధ్య చిన్న వివా వివాదాలు అనేవి ఉంటాయి. ఆ వివాదాలను తొలగించుకునే ప్రయత్నాలు అయితే చేయాలి. లేకపోతే ఆ వివాదాలు పెద్దదిగా అవి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలను మరి పరిష్కరించుకుంట కొరకు ఈరోజు బలమురి ఎడమ కుడివైపు తిరుగున్న మూలిక, ఎడమురి ఎడమవైపు తిరుగున్న మూలికలు తీసుకొని రెండు మూలికలను కూడా వినాయకుని ఫోటో ముందు ఉంచి పూజించి ఆ తర్వాత గట్టిగా దగ్గరగా దారంతో కట్టేసి రాత్రిపూట ఇంటి గుమ్మం ముందు గొయ్యి తవ్వి మట్టితోటి కప్పివేయాలి. ఇలా చేసినట్లయితే గనక దోష నివారణ జరిగి నెగటివ్ ఎనర్జీ తొలగించబడి పాజిటివ్ ఎనర్జీ రావడం జరుగుతుంది. దాని కారణంగా గొడవలు పరిష్కారం అయిపోతాయి. ఇద్దరి మధ్య భార్య భర్తల మధ్య ప్రేమ విపరీతంగా పెరిగిపోతుంది. కమ్యూనికేషన్ అనేది పెరుగుతుంది. ఇద్దరి మధ్య కూడా మంచి సంబంధాలు అనేవి ఏర్పడతాయి. జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. ఈ రోజు దీర్ఘకాలిక సమస్యల నుండి మీరు మరి ఉపశమనం పొందుతారు. అనారోగ్య సమస్యలు అనేవి కూడా ఈ రోజు తొలగించబడతాయి. కోరుకున్న కోరికలు తొందరగా నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ ఈ రోజు ఆర్థిక సమస్యలను కూడా తొలగిపోయి చాలా బాగా మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. దాంతోపాటు మానవతా ప్రయత్నాలను కలిగి ఉంటారు. ఈ రోజు సామాజిక మార్పు కోసం కూడా పనిచేయాలేటటువంటి కోరిక మీలో పెరిగిపోతూ ఉంటుంది. ఈ రోజు రాశివారి ఆశీర్వాదం, పెద్దల ఆశీర్వాదంతో ఒక చెడు పరిస్థితుల నుండి బయటకు రాగలుగుతారు. మరియు ఈ రోజు సంకట పరిస్థితుల నుండి తొందరగా బయటకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక మెరుగుదల అంటే ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి అయితే ప్రయోజనం లభించే అవకాశం కూడా కనిపిస్తున్నది. మరియు ఈరోజు సమర్థతకు మీ సమర్థతకు గుర్తింపు లభించబోతుంది. బద్ధకంతో పనులు వాయిదా వేయకుండా ఉండాల్సి ఉంటుంది. ఈరోజు కీలక విషయాల్లో ముఖ్యంగా వ్యవహరించాల్సి ఉంటుంది. భవిష్యత్తుకు ఉపయోగపడే పనులు చేపడితే ఖచ్చితంగా మీకు మంచే జరుగుతుంది. ప్రయాణాలు మాత్రం వాయిదా వేస్తేనే మంచిది. ఉద్యోగంలో స్థానచలన సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. నవగ్రహ శ్లోకాలు పఠించటం అనేది ఈ రోజు రాశి వారికి ఉత్తమము. మరియు విద్యార్థులకు కూడా ఈరోజు శుభ శుభ సూచకంగానే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో కొత్త అవకాశాలు కూడా అందుకుంటారు. ముఖ్యమైన పనులలో సందర్భానుసారంగా ముందుకెళ్తే ప్రయోజనం అనేది ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు నష్టం కలిగిస్తాయి, గుర్తించదగిన విషయం ఇది. అనవసర విషయాలలో జోక్యం చేసుకోవద్దు. ఈ రోజు రాశి వారు మాత్రం అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం పొందట కొరకు మాత్రమే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. అయితే డబ్బు సంపాదించి పొదుపు చేసుకోవాలి అనే ఆలోచనలో కూడా ప్రారంభమవుతాయి. భూమి కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తారు. మరి కొత్త వాహనం కొనుగోలు చేయాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు. ఈ రోజు మరి రాశి వారు మాత్రము విద్యతో సంబంధం ఉన్న వారు మాత్రం ప్రయోజనం తప్పకుండా వారికైతే చేకూరుతుంది. లక్కీ సంఖ్య డెబ్బై రెండు, లక్కీ కలర్ మరి గోధుమ. పరిహారంలో కనకధార స్తోత్రాలను పఠించుట, మరి కన మరి కనకదుర్గా మాత ఆలయ దర్శనం చేసుకొనుట, అలంకరణ వస్తువులను సమర్పించుట, ఎరుపు రంగు చున్నీని సమర్పించుట కారణంగా చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. మరియు చిన్న పిల్లలకు, ఆడపిల్లలకు మరి ఏడు ఏడుగురు ఆడపిల్లలకు ఎరుపు రంగు గాజులను అయితే దానం చేయ చేయట కారణంగా మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. సమస్యల నుండి చక్కగా తొందరగా మీకు ఉపశమనం లభిస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.